హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు? అందరూ బాగుండాలి, అందరూ అయితే మనం ఉండాలి. చూడండి, రాత్రి ఏనుగులు వచ్చి మడి అంతా పెరిగేయింది. ఏంటో బాగుందిలే అనే లోపల ఏదో ఒకటి ఇవంతా పెరికేసి చూడండి, పెరికి పారేసింది. అది తిండేది కూడా ఇదిగో ఇక్కడంతా తినేసింది. ఇక్కడక్కడక్కడక్కడ తిని ఉండదు. ఏనుగు అడుగులు పక్కన కాయలా చూడండి, దుక్కుతున్నారు కాబట్టి తెలుస్తుంది ఏనుగు అడుగులు. ఇవంతా ఇవంతా తినుకుంటా పోయిండది. ఏం ఏం యా ఏనుగు ఏనుగులు రమ్మంటివా? చూడా, పెట్టినామబ్బా, టపాసులు పెట్టినాం, అన్నీ పెట్టినాం. ఏం చేసినా చూడా ఈడు దాకా తొక్కిండు. అది ఫారెస్ట్ ఏమో తెలీదు. ఇది ఏనుగు అడుగులు భలే ఉందే. అబ్బా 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 అబ్బా, ఫారెస్ట్ వాళ్ళకి చెప్పాలా మనమా?
మీరు టవాల్ పెట్టినారు.
పెట్టినాము, తొమ్మిదిన్నరకి వచ్చి పెట్టేసి టపాసులంతా పెట్టేసి వచ్చినారు మా ఇంటైనా.
ఆయిల్ రాలట్టున్నారుగా.
అప్పుడు రాలే, మళ్ళా వచ్చిండు. అది అంతా తొక్కి తినుకుంటా ఆడాడ కొంచెం కొంచెం తినిండు. అది చూడండి, ఈ వారం వారం తినుకుంటా పోయింది. వారం మొత్తం తినేసింది. ఏనా మూట వడ్లకు పైన ఇవంతా తొక్కుంటా పోయింది. ఒకరోజు రుచి చేసిందంటే మళ్ళా వస్తుందేమో భయం ఫ్రెండ్స్. తింటే పోనీ. చూడండి ఇవంతా బా ఈ వారంతా తొక్కేసిండు. అది మీకైలా అది ఇట్లే పోయిండు. అది ఇట్లే పోయా ఇట్లా పోయినట్టు. ఏమో నేను ఇట్లా పోయింది అనుకున్నా. ఇవంతా తినేసిండు అది.
చూడండి ఫ్రెండ్స్, ఎంత అంటే ఎంత బాధగా ఉంది. ఒక మూగజీవి తినింది అన్న సంతోషం కన్నా నోటికొచ్చిన పంట పోతుందని వేళ్ళు పెట్టాం ఫ్రెండ్స్ మడి కోసం అయితే. చాలా బాధగా ఉంది. ఈరోజుతో పోతే నాకేం సంతోషమే, కానీ దినము ఈరోజు చూసింది కాబట్టి మళ్ళా వస్తే చాలా అంటే చాలా నష్టపోతాం మేము. ప్లీజ్ అధికారుల వరకు పోయేలాగా ఒక లైక్ అయితే కొట్టండి చాలు నాకు, ఓకేనా? ఈ బాట బాట మొత్తం తినేసింది మొత్తం. ఈ నుంచి బాట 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 పోయింది, ఇట్లే పోయిందంట నేరుగా. ఓకేనా? నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్.
పక్క ఏడన్నా ఉండకుండా.